గ్యాస్ సిలిండర్పై యాభై రూపాయలు, పెట్రోల్ డీజిల్ ధరలను రెండు రూపాయలు పెంచిన వాటిని తక్షణమే రద్దు చేయాలి సిపిఐ. నంద్యాల మున్సిపాలిటీ కార్యాలయంలో నెల రోజుల పాటు పనిచేయడానికి శానిటేషన్ వర్కర్లు కావాలి, అసిస్టెంట్ కమిషనర్ వెంకటకృష్ణ వెల్లడి.
గ్యాస్ బండ ప్రజలకు గుదిబండగా మారింది. పెంచిన గ్యాస్ ధరను రద్దు చేయండి. గ్యాస్ సిలిండర్పై యాభై రూపాయలు, పెట్రోల్ డీజిల్ ధరలను రెండు రూపాయలు పెంచిన వాటిని రద్దు చేయాలని సిపిఎం డిమాండ్ చేసింది. ఈ సందర్భంగా నంద్యాల పట్టణంలో ఉన్న గాంధీ చౌక్ దగ్గర గ్యాస్ సిలిండర్ భారాన్ని మేం మొయ్యలేం బాబు అంటూ నిరసన కార్యక్రమం చేయడం జరిగింది. కార్యక్రమానికి సిపిఎం పట్టణ కమిటీ సెక్రటేరియట్ సభ్యులు పుల్ల నరసింహ అధ్యక్షతన వహించారు. ఈ కార్యక్రమంలో సిపిఎం జిల్లా కార్యవర్గ సభ్యులు ఏ నాగరాజ గారు, సిపిఎం సీనియర్ నాయకులు తోట మద్దులు ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా సిపిఎం పార్టీ జిల్లా నాయకులు మాట్లాడుతూ గ్యాస్ సిలిండర్పై, పెట్రోల్ డీజిల్పై కేంద్ర ప్రభుత్వం ఎక్సైజ్ సుంకాన్ని రద్దు చేసి అంతర్జాతీయ ముడి చమురు ధరలకు అనుగుణంగా ధరలను తగ్గించాలని సిపిఎం కమిటీ డిమాండ్ చేస్తుందన్నారు. ఇక రెండు వేల రూపాయల అదనపు సుంకాన్ని విధించిన ధర పెంచలేదంటూ ప్రజలను మభ్యపరిచి మోసపుచ్చటాన్ని సిపిఐఎం నిరసిస్తుందన్నారు. అంతర్జాతీయంగా ముడి చమురు ధరలు తగ్గాయని, అందుకు అనుగుణంగా ఇక్కడ కూడా పెట్రోల్ డీజిల్ ధరలు తగ్గించి ప్రజలపై భారాన్ని తగ్గించాల్సిందిపై ఎక్సైజ్ సుంకాన్ని పెంచి కేంద్ర ప్రభుత్వం తన ఖజానాలో వేసుకోవడం గర్హనీయమన్నారు. పైగా గ్యాస్ సిలిండరు, పెట్రోలు, డీజిల్ ధరలను పెంచలేదని ప్రచారం చేసుకోవడం ప్రజలను మభ్యపరచడమే అన్నారు. అంతర్జాతీయంగా ధరలు పెరిగినప్పుడు పెంచి తగ్గినప్పుడు ధర తగ్గించకపోవడం ప్రజలను వంచించడమేనని ధ్వజమెత్తారు. కేంద్ర ప్రభుత్వం పెంచిన ఎక్సైజ్ సుంకాన్ని రద్దు చేసి గ్యాస్ సిలిండర్పై యాభై రూపాయలు, పెట్రోల్ డీజిల్ ధరలను వెంటనే లీటర్కు రెండు రూపాయల చొప్పున తగ్గించాలని సిపిఐఎం డిమాండ్ చేస్తున్నదని వారు పేర్కొన్నారు.
రద్దు చేయాలి పెంచిన గ్యాస్ పెట్రోల్ ధరలను రద్దు చేయాలి, పెంచిన గ్యాస్ డీజిల్ పెట్రోల్ ధరలను.
కేంద్ర ప్రభుత్వం నిన్న అర్ధరాత్రి దొంగల మాదిరి ఇది గ్యాస్ మీద యాభై రూపాయలు పెంచేస్తున్నామని చెప్పి ప్రకటించినారు. అది మంగళవారం నుంచి అమలుకి వస్తాయని చెప్పి కేంద్ర ప్రభుత్వం ఇచ్చింది. ఈ రోజు మేము సిపిఎం పార్టీగా ప్రశ్నిస్తున్నాము, ఆ రోజు అధికారంలోకి రాకముందు మీరేం చెప్పినారు? మేము మీనుకు అధికారంలోకి వస్తే ప్రజల మీద భారాలు, ధరల భారాలు లేకుండా చేస్తాం, ప్రజలు బాగుంటారు, సురక్షితంగా ఉంటారని చెప్పినారు. మళ్ళీ మీరు ఇదే ప్రజలు బాగున్నారనడానికి కారణము? అసలు వీళ్ళకు సిగ్గు లేదు, సిగ్గు లేని ప్రభుత్వం అని చెప్పి మేము సిపిఎం పార్టీ ఈ రోజు చెప్తా ఉన్నాము కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు, రెండు ప్రభుత్వాలకు. ఈ రోజు గ్యాస్ ధరలు పెంచడం వల్ల తొమ్మిది వేల కోట్ల రూపాయలు ఈ రోజు భారం పడతా ఉంది. పెట్రోల్ డీజిల్ ధరలు పెంచడం వల్ల ముప్పై రెండు వేల కోట్ల రూపాయలు ఈ రోజు భారం పడతా ఉంది. టోటల్ గా దేశ ప్రజానికం మీద నలభై వేల కోట్ల రూపాయలు ఈ రోజు భారం పడతా ఉంది.
ఆ రోజు మీరు మేము అధికారంలోకి వస్తే గ్యాస్ ధరలు తగ్గిస్తాం. అసలు కూటమి ప్రభుత్వం చెప్పింది ఏంది? చంద్రబాబు నాయుడు ధరలకు ధరల స్థిరీకరణ చట్టం తీసుకొస్తామని చెప్పి చెప్పినాడు. మళ్ళా ఇదే ధరల స్థిరీకరణ చట్టము ఈ రోజు మొన్న ఉగాది రంజాన్ పండగలు జరిగితే ఎనభై శాతం మంది ప్రజలు ఎనభై శాతం మంది ప్రజలు పండగ సంతోషంగా చేసుకోలే, అప్పుల పాలై పండగలు చేసుకున్న పరిస్థితి ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల దౌర్భాగ్యము ఈ రోజు ప్రజలు అనుభవించాల్సిన పరిస్థితి కనపడతా ఉంది. ఈ రోజు మహిళలు మొత్తం చెప్తా ఉన్నారు, గ్యాస్ బండ ఒక గుదిబండగా మాకు మారింది. ఎప్పుడంటే ఎప్పుడు కేంద్ర ప్రభుత్వం అధికారంలో రాకముందు నాలుగు వందల యాభై రూపాయలు ఉన్న గ్యాస్ బండ ఈ రోజు తొమ్మిది వందల యాభై రూపాయలకు పోయింది. ఈ రోజు గ్యాస్ బండ ప్రజలు అనేక రకాల ఇబ్బందులు పడతా ఉన్నారు. ఈ రోజు ఆ రోజు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు, కూటమి ప్రభుత్వం అయితే చంద్రబాబు నాయుడు ఏం చెప్పినాడు? నేను ఈయనకు అధికారంలోకి వస్తే ఈయనక మహిళల కన్నీళ్లు తుడుస్తామని చెప్పినారు. ఈ రోజు మహిళల కన్నీళ్లు ఇదా తుడిచేది? మహిళలు కన్నీళ్లు పెట్టుకుని ఈ రోజు గ్యాస్ ధరలు విపరీతంగా పెరిగిపోతున్నాయి. మేము ఏ విధంగా సంసారం చేయాలా, ఏ విధంగా కుటుంబ పోషణ చేసుకోవాలని చెప్పి ఈ రోజు మహిళలు బాధ పరిస్థితి కనపడతా ఉంది. కాబట్టి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఆలోచించాలా. ప్రధానంగా కూటమి ప్రభుత్వం ఈ రోజు తెలంగాణలో ఈ రోజు ఐదు వందలకి గ్యాస్ సిలిండర్ దొరుకుతా ఉంది. మీరు అది అమలు చేయలేరా? తెలంగాణలో గ్యాస్ సిలిండర్ ఐదు వందలు అమలు చేసినప్పుడు ఈడ మీరు ఎందుకు అమలు చేయరని చెప్పి సిపిఎం పార్టీ మేము ప్రశ్నిస్తున్నాము. కాబట్టి మీరు తెలుసుకోవాలా, కూటమి ప్రభుత్వం బీజేపీ ఏ నాటకాలు ఆడుతా ఉంటే ఆ నాటకాలను ఇక్కడ అమలు చేస్తా ఉన్నారు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు. కాబట్టి ఖచ్చితంగా మీరు ప్రజలకు ఆ రోజు ఎన్నికల ముందు ఏం హామీ ఇచ్చినారు? ధరల స్థిరీకరణ చట్టం తీసుకొస్తాం, ధరలు తగ్గిస్తాం, ప్రజలందరూ సంతోషంగా ఉండేట్టు చేస్తామని చెప్పి మాట ఇచ్చినారు. ఆ మాటను మీరు ఈ రోజు నిలబెట్టుకోవాలా? పది నెలలు కాలేదు అధికారంలోకి వచ్చి ప్రభుత్వం. ఈరోజు ధరలు విపరీతంగా పెరిగిపోయినాయి, గ్యాస్ ధరలు విపరీతంగా పెరిగిపోయినాయి, పెట్రోల్ ధరలు, క్రూడ్ ఆయిల్ క్రూడ్ ఆయిల్ ధరలు మొత్తం తగ్గినాయి. పెట్రోల్ మొత్తం క్రూడ్ ఆయిల్ ధరలు, మళ్ళీ క్రూడ్ ఆయిల్ ధరలు తగ్గితే ఇక్కడ పెట్రోల్ డీజిల్ ధరలు తగ్గాలి కదా. ఆ తగ్గే పరిస్థితి ఈ రోజు కనపడడం లేదు. వీళ్ళు ప్రజల నుంచి దోచుకోవడం, దాచుకోవడమే ఈ రోజు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చేస్తున్నాయి. కాబట్టి ఖబర్దార్ సిపిఎం పార్టీ మేము చెప్తా ఉన్నాము, రాబోయే ఎలక్షన్స్ లో ఖచ్చితంగా ప్రజలు మిమ్మల్ని చిత్తు చిత్తుగా ఓడిస్తారని చెప్పి సిపిఎం పార్టీగా మేము ఈరోజు డిమాండ్ చేస్తా ఉన్నాం.
కేంద్ర ఎన్డీఏ ప్రభుత్వం గ్యాస్ మీద యాభై రూపాయలు వడ్డన వడ్డించింది. ఇప్పటికే తొమ్మిది వందల ముప్పై నుంచి వెయ్యి రూపాయల దాకా వినియోగదారులు గ్యాస్ కొనలేక, వండుకొని తినలేక ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలో మరో యాభై రూపాయలు పెంచడము అంటే మళ్ళీ వినియోగదారుడికి వచ్చేసరికి డెబ్బై రూపాయలు పెరిగే అవకాశం ఉంది. అట్లే డీజిల్, పెట్రోల్ ధరలు కూడా రెండు రెండు రూపాయల చొప్పున ఈరోజు పెంచారు. బీజేపీ ప్రభుత్వం వచ్చినటువంటి ఈ పదకొండున్నర సంవత్సరంలో అనేక సందర్భాల్లో డీజిల్, పెట్రోలు, గ్యాస్ ధరలు విపరీతంగా పెంచుతూ వచ్చారు. దాని ఫలితంగా సాధారణ కుటుంబాలు ఏవి సర్వసాధారణమైనటువంటి జీవనం సాగించడం కూడా కష్టసాధ్యంగా ఉంది. కాబట్టి సిపిఎం పార్టీ కేంద్ర ప్రభుత్వం యొక్క గ్యాస్ ధరల పెంపును తక్షణం రద్దు చేసుకోవాలని చెప్పి, అట్లే డీజిల్ పెట్రోల్ ధరలు తగ్గించాలని చెప్పి సిపిఎం పార్టీగా మేము డిమాండ్ చేస్తాం.